సూపర్ స్టార్ కృష్ణ నటించిన రెండు వందలవ చిత్రం ఈనాడు పి సాంబశివరావు దర్శకత్వం వహించిన ఈ సినిమాని పద్మాలయ పిక్చర్స్ పతాకంపై జి హనుమంతరావు నిర్మించారు పరుచూరి బ్రదర్స్ సంభాషణలు సమకూర్చిన ఈ చిత్రానికి జేవి రాఘవులు సంగీతం అందించారు పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడున విడుదలై ఘన విజయం సాధించిన ఈనాడు పలు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ యువరాజ్ గుంటూరు పల్లవి డీలక్స్ విశాఖపట్నం శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి సరస్వతి కాకినాడ శ్రీదేవి ఒంగోలు శ్యాంప్రసాద్ టాకీస్ ఏలూరు శ్రీ వెంకటేశ్వర టాకీస్ భీమవరం శ్రీ వెంకటరమణ టాకీస్ మచిలీపట్నం నటరాజ్ థియేటర్ తెనాలి రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పనా థియేటర్ శ్రీకాకుళం ఆంజనేయ టాకీస్ హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం వరంగల్ జమినీ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి మినీ ప్రతాప్ డియర్ అప్పట్లో ఈనాడు సినిమాని మీరు ఏ టాకీస్ లో చూశారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి